Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో శ్రావణ మాసంలో అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పూర్ణం బూరెలు అలాగే వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. రెండు కూడా tips తో షేర్ చేస్తున్నాను. వాటిని వీడియోని క్లియర్గా చూసి మీ ఇంట్లో ట్రై చేయండి. ఈవెన్ ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేస్తారు. పూర్ణం బూరెలు లోపల పూర్ణం బయటకు రాకోకుండా వడలకి క్రిస్పీగా లోపల స్పంజీగా ఎలా రావాలో చాలా tips షేర్ చేశాను, తప్పకుండా ట్రై చేయండి. సో ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ వడల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు మినపగుళ్ళని తీసుకోండి. నేను ఇక్కడ చాలా తక్కువ క్వాంటిటీలో చూపిస్తున్నాను, మీరు కావాలనుకుంటే క్వాంటిటీని పెంచుకోవచ్చు కూడా. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యం వేసుకోండి. బియ్యం ఎందుకు వేసుకోవాలి అని అంటే మనం పైన లేయర్ అనేది క్రిస్పీగా కరకరలాడుతూ వస్తుందన్నమాట. ఎగ్జాక్ట్గా మనం బయట కొనుక్కున్నట్లు ఎలా అయితే ఉంటాయో అలా వస్తాయి. సో ఖచ్చితంగా బియ్యం అనేది వేసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా నీళ్లతో నాలుగైదు సార్లు బాగా కడుక్కుని మరలా ఈ పప్పు మునిగేంత వరకు నీళ్ళని పోసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మనకి ఫస్ట్ లైన్ ఉంటుంది కదా, అక్కడ వరకు పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూతను పెట్టి గంటన్నర పాటు నానబెట్టుకోండి. మహా అయితే ఒక రెండు గంటలు, అంతకన్నా పప్పుని ఎక్కువగా నానబెట్టద్దు. అలా నానబెట్టడం వల్ల కూడా నూనె ఎక్కువ పీల్చేసుకుని గంటలు గడిచిన తర్వాత నూనె ఇంకా మనం పిండుతున్న కొద్దీ వచ్చేస్తూ అలా జరుగుతూ ఉంటుందన్నమాట. అలాంటివి రాకోకుండా ఉండాలంటే ఎక్కువసేపు నానపెట్టకూడదు. మీరు ఎక్కువసేపు నానపెట్టారంటే ఖచ్చితంగా పిండిని బాగా నీళ్లు పోసి మెత్తగా రుబ్బకూడదు, కాస్త గట్టిగా రుబ్బుకోవాలి. కానీ మనకి బయట కొనుక్కున్నట్లుగా సాఫ్ట్గా ఫ్లఫీగా లావుగా రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఈ టిప్ని ఫాలో అవ్వాలి. ఇక్కడ నేనైతే ఒక రెండు గంటల పాటు నానపెట్టాను సుమారుగా. ఇప్పుడు నీళ్ళు ఏమీ లేవు, చూసారు కదా, కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఈ నానపెట్టుకున్న పప్పుని మొత్తం కూడా వేసుకోండి. అండ్ పప్పు వేసుకునేటప్పుడు మరొక విషయం గుర్తుపెట్టుకోవాలి, మీడియం సైజులో ఉండే జారని తీసుకుని నిండుగా వేసుకోకూడదనమాట. అక్కడ మనకి బ్లేడ్ కనపడుతుంది కదా, ఆ పైనది కనపడేటట్లు వేసుకోవాలి, అంతకన్నా ఎక్కువ పప్పు వేసుకోకూడదు. ఇప్పుడు ఇందులోకి ఫస్ట్ మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. చాలామంది నీళ్లు పోయకోకుండా గట్టిగా రుబ్బేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల వడలు అనేవి క్రిస్పీగా రావన్నమాట, గట్టి గట్టిగా వస్తాయి. చల్లారాక ఇంకా గట్టిగా రాళ్ళలాగా అవుతూ ఉంటాయన్నమాట. కానీ కొద్దిగా నీళ్లు పోసి పిండి గ్రైండ్ చేసామంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు చక్కగా మూత పెట్టుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్లే వడలు అనేవి ఎక్కువ వస్తాయి అండ్ ఒదుగొస్తుంది పిండి కూడా. సో చూడండి, మిక్సీలో రుబ్బినా కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. గ్రైండరే చేసుకోవాలి అని ఏం లేదు, అప్పటికప్పుడు చేసుకోవాలనుకున్నప్పుడు మిక్సీలో హ్యాపీగా వేసేసుకోవచ్చు. చూసారా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. నెక్స్ట్ ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా గ్రైండ్ చేసుకోండి. నేను మీకు మొత్తం గ్రైండ్ చేసి బాగా కలిపిన తర్వాత పిండి చక్కగా ఒక గ్లాస్ నీళ్ళలో వేసి చూపిస్తున్నాను చూడండి. మీకు మెత్తగా నలిగింది, పిండి పర్ఫెక్ట్గా ఉంది అనడానికి ఇదే మెయిన్ టిప్ అనమాట. ఇలా పిండి నీళ్ళల్లోకి వేస్తే పైకి తేలాలన్నమాట. ఇలా వస్తేనే మీకు వడలు అనేవి సాఫ్ట్గా స్పంజీగా వస్తాయి. సో ఇలా వచ్చేసిన తర్వాత మూత పెట్టుకుని ఒక ఐదు పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. టైం ఉంటే, లేదంటే వెంటనే వేసుకోవచ్చు. మీకు ఇంకా టైం ఉంటే ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఇంకా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ నేనైతే ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టాను. మీరు చూస్తే పిండి కూడా కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న అల్లం ముక్కను తీసుకుని సన్నగా తురుముకుని వేసుకోండి, లేదంటే సన్న ముక్కలుగా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక కప్పు పిండే కాబట్టి అంతకన్నా ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొద్దిగా, మీకు నచ్చితే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఈరోజు నేను దేవునికి నైవేద్యంగా చేస్తున్నాను, అందుకని ఉల్లిపాయ అనేది వాడటం లేదు. మీకు నచ్చితే ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు అనమాట, సన్నగా కట్ చేసుకుని. సో ఇలా మొత్తం కూడా వేసుకుని ఒక్కసారి కలిసేట్లు కలుపుకోండి. చూడండి పిండి కూడా చక్కగా ఫ్లఫీగా ఉబ్బి ఉంది చూసారా, ఇలా ఉండాలి. ఇలా వచ్చేసిందంటే మనకి రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనం వడలు వేసుకుందాం. వడలు వేసుకోవడానికి నేను మీకు కొన్ని ట్రిక్స్ చెప్తూ ఉంటాను. ఫస్ట్ అయితే స్టవ్ మీద ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకోండి. ఎలా వడలు వేసుకోవచ్చు అనేది ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను మీకు మన అన్నం గరిటె ఉంటుంది కదా, దాంతో వడలు నూనెలో డైరెక్ట్గా ఎలా వేసుకోవచ్చో చూపిస్తాను. దానికోసం చక్కగా అన్నం గరిటెని తీసుకుని ఇలా ఫస్ట్ చేతిని తడి చేసుకోండి అండ్ గరిటెని కూడా ఒకసారి తడి చేయండి. చక్కగా ఇలా ఒక పిండిని రౌండ్గా ప్రిపేర్ చేసుకుని వడలాగా ఒక హోల్ పెట్టేసేసుకుని చూడండి ఇంత చక్కగా మన నూనెలో వేసుకోవచ్చు. మీకు నూనెలో వేసేటప్పుడు కూడా ఒకసారి చూపిస్తాను. అండ్ నేను మీకు నార్మల్గా మన చేతితో కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో కూడా చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఒకసారి చేతిని తడి చేసుకుని సైడ్ నుంచి పిండిని తీయండి. ఎప్పుడు కూడా సెంటర్లో వేలు పెట్టద్దు, పిండి ఎక్కువ అంటేసుకుంటుంది అనమాట. అలా సైడ్ నుంచి తీసేసేసి ఇలా రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకుని చక్కగా అలా లెవెల్ చేసుకుని ఒక చిన్న హోల్ పెట్టుకోవడమే బొటన్ వేలుతో. సింపుల్, చాలా చక్కగా మనం వడలనేవి నూనెలో వేసేసుకోవచ్చు. సో మీకు ఏది నచ్చితే అది ఫాలో అవ్వండి, లేదనంటే చక్కగా ఒక గిన్నె మీద మూత మీద కూడా ఎలా వేసుకోవచ్చు అనేది మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయి, వాటిని చూడండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వడలు ఫ్రై చేసుకోవడానికి నూనె కూడా బాగా కాగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చక్కగా అన్నం గరిటె మీద పెట్టుకుంటాం కదా, దాన్ని ఇలా జస్ట్ అలా వదిలేసేయడమే, ఈజీగా వెళ్ళిపోతుంది. మీరు వీడియోలో కూడా చూడొచ్చు, పర్ఫెక్ట్గా వస్తుంది. నాకైతే కొంచెం చేత్తో వేసుకోవడం ఈజీగా అనిపిస్తుంది అని చెప్పి నేను చేత్తోనే వేసేస్తున్నాను. మీకు ఏది నచ్చితే అది ఫాలో అవ్వండి. దేని మీదైనా ఆధారపడేదానికన్నా మనం స్వతహాగా నేర్చుకుంటే అది చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ట్రై చేయండి ఒకసారి, అలా రాకపోతే అలాగైనా సరే వేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా నూనెలోకి సరిపడినన్ని వేసి హై ఫ్లేమ్లో మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మీకు చూస్తుంటే తెలుస్తున్నాయి కదా వడలు ఎంత సాఫ్ట్గా, ఫ్లఫీగా, స్పంజీగా వస్తున్నాయని చెప్పి. నేను మీకు తర్వాత తుంపి కూడా చూపిస్తాను ఎలా వచ్చాయి అని చెప్పి, మీరే చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నేను చెప్పే tips అన్నీ కూడా మీకు చాలా బాగా హెల్ప్ అవుతాయి అనుకుంటున్నాను. ఈరోజు నేను దేవునికి నైవేద్యంగా చేస్తున్నాను. మీకు ఇలాగే చేసుకోవాలని ఏం లేదు. ఉల్లిపాయలు వేసుకుని ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడైనా లేదంటే ఏదైనా స్పెషల్గా తినాలనిపించినప్పుడైనా ఈ వడల్ని మీ ఇంట్లో ట్రై చేయండి. చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నూనె పీల్చే ఛాన్సే లేదనమాట, అంత బాగా వస్తాయి. I hope నేను చెప్పిన tips, ట్రిక్స్ అన్నీ కూడా మీకు హెల్ప్ అయ్యాయని అనుకుంటున్నాను. ట్రై చేస్తే ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. ఇక్కడ నేను మీకు ఒక వడ కూడా లోపల ఏ విధంగా ఉందో కూడా తుంపి చూపిస్తున్నాను చూడండి. చూసారా ఎంత స్పంజీగా వచ్చిందో, ఎయిర్ గ్యాప్స్ కూడా చాలా బాగా వచ్చాయి. సో ఇలా ప్రిపేర్ చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు పూర్ణం బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. అవి కూడా చాలా బాగుంటాయి, పైన క్రిస్పీగా, టేస్టీగా, ఎక్కువ పిండి పైన పిండి పట్టుకోకుండా చాలా బాగా వస్తాయి.
ఈ బూరెల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు మినపగుళ్ళు అండ్ అదే కప్పుతో రెండు కప్పుల వరకు బియ్యం తీసుకుని శుభ్రంగా నీళ్ళతో ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కోండి. కడిగిన తర్వాత మళ్ళీ పప్పు మునిగేంత వరకు నీళ్ళని పోసుకుని ఒక మూడు నాలుగు గంటల పాటు నానపెట్టుకోండి. అట్లీస్ట్ రెండు గంటలైనా నానపెట్టుకోవాలి. ఇప్పుడు లోపల స్టఫింగ్ కోసం కుక్కర్లో పప్పును నానపెట్టినాను. డైరెక్ట్గా కుక్ చేసుకుంటాం కదా అందుకని. ఇందులోకి ఒక కప్పు వరకు శనగపప్పును తీసుకుని శుభ్రంగా నీళ్ళతో ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కోండి. కడుక్కున్న తర్వాత మూడు కప్పుల నీళ్ళను పోసుకుని పప్పును కూడా ఒక రెండు మూడు గంటల పాటు నానపెట్టుకోండి. ఎంత ఎక్కువసేపు నానితే అంత త్వరగా ఉడికిపోతుంది. ఇక్కడ నేనైతే ఒక మూడు గంటల పాటు నానపెట్టాను. ఇలా ఒక రెండు మూడు గంటల పాటు నానపెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పు చక్కగా నానిపోయింది. మనకి ఉడికించుకోవడానికి నీళ్లు కూడా సరిపోతాయి. ఈ విధంగా నీళ్లు ఉంటే సరిపోతుంది. ఒకవేళ ఏమైనా తగ్గినట్లయితే కొంచెం పోసుకోండి. పోసి కుక్కర్ మీద మూత పెట్టి విజిల్ పెట్టుకుని కుక్కర్ని తీసుకెళ్లి స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లో మూడు విజిల్స్, లో ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానివ్వండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. కుక్కర్ పెట్టేసుకున్న తర్వాత పప్పు కూడా గ్రైండ్ చేసేసుకుందాం. ఇది ఆల్రెడీ కడిగిందే కాబట్టి మీరు మిక్సీ జార్లో కావాలనుకుంటే మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేయొచ్చు, లేదనుకుంటే ఇలా గ్రైండర్లో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. గ్రైండర్లో అయితే ఇంకొంచెం సాఫ్ట్గా ఇంకొంచెం క్రిస్పీగా వస్తుంది అనమాట పైన లేయరు. కాబట్టి మీరు మిక్సీలో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా గ్రైండర్లో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు గ్రైండర్లో గ్రైండ్ చేసి చూపిస్తాను. సో ఇలా కొద్ది కొద్దిగా పప్పు వేసుకుంటూ మధ్య మధ్యలో కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ స్మూత్గా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. మీరు మిక్సీలో గ్రైండ్ చేసుకున్నట్లయితే కొంచెం చల్లటి నీళ్ళని పోసుకుని గ్రైండ్ చేసుకోండి. అంటే కూల్గా ఉన్న వాటర్ పోసుకున్నారనుకోండి ఎక్కువ వేడెక్కకుండా ఉంటుంది పిండి. అండ్ సైడ్లో మనకి కుక్కర్ కూడా విజిల్ వచ్చేస్తుంటుంది చూడండి. ఇలా ఒక మూడు విజిల్స్ వచ్చేసి సిమ్లో పెట్టి రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇది సైడ్లో ఆ కుక్కర్ ఆవిరిపోతూ ఉంటుంది. ఈలోపు మనం పిండి అనేది గ్రైండ్ చేసుకున్నాం కదా, చూడండి ఇలా స్మూత్గా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోండి. ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇందులోకి ఫస్ట్ మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. కొద్దిగా అలా కొంచెం ఉప్పు తక్కువైనా కూడా పర్వాలేదు, ఎందుకంటే లోపల స్వీట్ కాబట్టి అంత ఎక్కువేం అవసరం లేదనమాట. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పంచదార వేసుకోండి. ఇలా పంచదార కొంచెం వేసుకోవడం వల్ల పైన గోల్డెన్ కలర్లో క్రిస్పీగా వేగుతుంది. మంచి చిట్కా ఇది, ట్రై చేయండి. సో ఇలా వేసేసుకుని ఫస్ట్ ఈ పిండిలో ఇదంతా బాగా కలిసేట్లు కలుపుకోండి. ఇక్కడ నేను కలిపేటప్పుడు మీరు గమనిస్తే పిండి ఎంత థిక్నెస్తో ఉంది, ఎంత ఎంత సాఫ్ట్గా ఉంది అనేది మీకు అర్థమైపోతుంది. చూసారా, అలా పట్టుకుంటే దూదిలాగా ఉందన్నమాట. సో ఇలా గ్రైండ్ చేసుకోండి. ఇలా మొత్తం కలిపేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టుకోండి. సో ఇప్పుడు పైన పిండి అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ నేను మీకు విజిల్ పోయిన తర్వాత కుక్కర్ అనేది తీసి చూపిస్తున్నాను చూడండి. పప్పు కూడా ఎంత మెత్తగా ఉడికిందో కదా. ఇందులో కానీ ఒకవేళ ఎక్స్ట్రా వాటర్ ఉంటే ఖచ్చితంగా వంచేసుకోండి. అందులో ఎక్స్ట్రా నీళ్ళు అనేవి ఉండకూడదు, లేదనుకుంటే మీకు ఉడకడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. ఇప్పుడు ఆ పప్పుని మెత్తగా చేసుకోవాలి. మీరు మిక్సీలో వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే పప్పు ఆల్రెడీ చాలా స్మూత్గా అయిపోయింది కాబట్టి. ఇలా ఒక విస్కర్ని కానీ లేదంటే పప్పు గుత్తిని కానీ తీసుకుని చక్కగా ఇలా మెదిపేసుకున్నారంటే స్మూత్గా వచ్చేస్తుంది.
ఇలా మొత్తం కూడా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో బెల్లం వేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న ఒక కప్పు పప్పుకి రెండు కప్పుల వరకు బెల్లం పడుతుంది. కరెక్ట్గా ఉంటుంది స్వీటు, ఎక్కువ అవ్వదు లేదంటే తక్కువ కూడా అవ్వదు. మీరు కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి, తగ్గించే వాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకోండి. ఇలా బెల్లం వేసుకుని ఒక్కసారి అలా మిక్స్ చేసేసి స్టవ్ మీద పెట్టుకుని హై ఫ్లేమ్లోనే ఇది బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి, ఆ తర్వాత ఫ్లేమ్ని తగ్గించుకుంటూ తుకుతుకా అని ఉడుకుతుంది కదా, మీద పడే ఛాన్స్ ఉంటుంది, అలా తగ్గించుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోండి. సో మనం బెల్లం వేసుకున్నాం కదా, చూడండి కన్సిస్టెన్సీ కొంచెం లూజ్ అవుతుంది. అది బాగా దగ్గరకు వచ్చేసి ఒక ముద్దలాగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను మీకు బాగా ఉడికిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇంత థిక్గా అవ్వాలి. ఇంతకన్నా పలుచగా చేసుకున్నారంటే మీకు బాల్స్ లాగా రావన్నమాట. సో ఇలా థిక్గా అయిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకుని మరొకసారి కలుపుకోండి. కలుపుకుని ఇలా గెరిటతో అంచుల వైపు ఇలా పప్పుని అంతా కూడా రాయండి. అప్పుడు ఏంటంటే త్వరగా చల్లారుతుంది అండ్ త్వరగా డ్రై కూడా అయిపోతుంది. సో ఇక్కడ నేను మీకు కొంచెం డ్రై అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల పూర్ణాలకి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. మీరు నెయ్యి వద్దు అని అనుకున్నా కూడా స్కిప్ చేయొచ్చు, కానీ వేసుకుంటే మరింత ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. సో ఇలా ఇప్పుడు ఈ నెయ్యి అంతా కూడా ఒకసారి కలిసేట్లు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత చక్కగా ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవడమే. ఒకవేళ మీకు ఉండల్లాగా చేసుకోవడానికి రాలేదు అని అనుకోండి, కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కాస్త గట్టిగా అవుతుంది. ఆ తర్వాత తీసి ఉండల్లాగా చేసుకోవచ్చు. మీరు ఉండ చేసుకుంటే ఇలా ఉండలాగా రావాలి, పిండి అసలు జారకూడదనమాట. అప్పుడే మీకు పూర్ణాలు అనేవి బాగా వస్తాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఉండల్ని ఒక ప్లేట్లోకి పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఫస్ట్ మనం పిండి అనేది గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నాం కదా, అదొకసారి కలుపుకోండి. చూడండి అసలు పిండి ఎంత ఫ్లఫీగా అయిందో, చక్కగా మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది. నేనైతే ఎక్స్ట్రా నీళ్ళు అనేది ఏమీ యాడ్ చేయడం లేదు. ఇప్పుడు బూరెలు వేసుకోవడానికి టెక్నిక్ చెప్తానన్నాను కదా, ఇప్పుడు చూపించేస్తాను చూడండి. సో ఫస్ట్ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పూర్ణంని తీసుకోండి. తీసుకుని దాన్ని ఇలా పిండిలో వేసేసేసి ఒకటికి రెండు సార్లు పిండి బాగా కోట్ అయ్యేటట్లు కోట్ చేయండి. ఆ తర్వాత ఒక గిన్నెలోకి నీళ్ళని తీసుకుని ఒక గుంట గరిటె తీసుకోండి. మన ఇంట్లో సాంబార్ గరిటెలు ఉంటూ ఉంటాయి కదా, ఆ గరిటె తీసుకుని ఆ నీళ్ళల్లో ఆ సాంబార్ గరిటెని ఒకసారి అలా ముంచి తీయండి. ఎక్స్ట్రా నీళ్ళేమో వద్దు, జస్ట్ ముంచేసేసి ఆ నీళ్ళు తీసేసేయండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పూర్ణం ఉంది కదా, పిండిలో డిప్ చేసింది, దాన్ని ఇలా గుంట గరిటెలో పెట్టేసేసి డైరెక్ట్గా నూనెలో వేసుకోవడమే. చూసారా ఎంత ఈజీనో. ఈ టెక్నిక్తో కానీ మీరు బూరెలు వేస్తే ఇంకా చెడిపోయే ఛాన్సే లేదు, అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడానికి నూనె వేడవనివ్వండి. నార్మల్ డీప్ ఫ్రై ఐటమ్స్ లాగానే వేడైన తర్వాత చెప్పాను కదా, అలా గుంట గరిటెలో వేసేసుకుని ఇలా డైరెక్ట్గా నూనెలో వేసుకోవడమే. చూపిస్తున్నాను చూడండి, అసలు ఎక్కడన్నా మనకి లోపల పిండి బయటకు వస్తుంది అనే డౌట్ ఉందా? సో ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా ఇలాగే పూర్ణాలు వేసుకోండి. మీకు నార్మల్గా వేసుకోవాలి అనుకుంటే అది కూడా చూపిస్తాను. ఫస్ట్ పూర్ణంని లోపల పిండిలోకి వేసేసుకుని ఇలా దానికి బాగా కోటేట్లు చేసుకుని ఇలా చేత్తో తీసేసుకుని డైరెక్ట్గా నూనెలో వేసుకోవడమే. సో మీకు ఏ ప్రాసెస్ నచ్చితే ఆ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. కానీ నేను ఫస్ట్ చూపించిన ఆ ప్రాసెస్ అనేది అల్టిమేట్గా ఉంటుంది. చాలా చాలా ఈజీ ప్రిపేర్ చేయడం.
ఈ టెక్నిక్తో మీరు ఒక్కసారైనా మీ ఇంట్లో ఈ పూర్ణం బూరెల్ని ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తాయి. చూడండి ఎంత చక్కగా ఫ్రై అవుతున్నాయో. ఇలా నూనెలోకి సరిపడాన్ని వేసుకోండి, ఎక్కువ ఎక్కువగా వేసుకోవద్దు, మీ ప్యాన్కి తగ్గట్లుగా వేసేసుకుని ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఈ విధంగా చక్కటి బంగారు రంగులోకి వచ్చిన తర్వాత తీసేసేసి ఒక జాలిగరిటలోకి వేసుకుని అందులో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా పోయిన తర్వాత ప్లేట్లోకి వేసుకుని దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవడమే. ఒక పూర్ణం లోపల ఎలా ఉంది అనేది కూడా తుంపి చూపిస్తాను. ఇది పూర్ణం అనేది వేడిగా ఉంది, చల్లారిన తర్వాత లోపల స్టఫింగ్ కూడా గట్టి పడిపోతుంది. చూసారా పైన లేయర్ అయితే ఎంత క్రిస్పీగా ఉందంటే అలా వేడివేడిగా ఎన్ని తింటాము కూడా లెక్క ఉండదు. చూసారు కదా పూర్ణం బూరెలు అలాగే వడలు పర్ఫెక్ట్ tips తో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ట్రై చేయండి తప్పకుండా. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు ఈ రెండు రెసిపీస్ కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, అందరికీ హెల్ప్ అవుతుంది కదా. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.